ఈ కుర్రాడు ఫోన్ చూస్తూ ఉండగా ఇతడు ఫోన్ పెద్దగా మెరుస్తూ ఇతడు ఒక్కసారిగా ఆ ఫోన్లోకి వెళ్ళిపోతాడు. అలాగే ఇతడు 1000 సంవత్సరాలు వెనక్కి టైం ట్రావెల్ చేసి రాజుల కాలంలో ఉన్న రాణిగారి శరీరంలోకి వెళ్ళిపోతాడు. అయితే ఇతడికి అక్కడున్న మనుషుల్ని చూశాక అంతా విచిత్రంగా అనిపిస్తుంది. అలాగే ఎదురుగా ఉన్న రాజుగారిని చూసి భయపడిపోతాడు. ఆ తరువాత ఇతడు తన చేతులను చూసుకోగా ఇవి అమ్మాయి చేతుల్లా ఉన్నాయని అనుకుంటాడు. అలాగే పక్కనే ఉన్న అద్దంలో చూడగా ఇతడి శరీరం అమ్మాయి శరీరంలాగా ఉంటుంది. దీంతో ఇతడు నేను అమ్మాయిలా మారిపోయానా అంటూ భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో ఈ అమ్మాయి శరీరంలో వీరిద్దరూ కలుసుకుంటారు. అప్పుడు ఈ అమ్మాయి అసలు నువ్వు ఎవరు, నా శరీరంలోకి ఎలా వచ్చావు అని అడుగుతుంది. అయితే ఈ కుర్రాడు నేను భవిష్యత్తు నుండి వచ్చాను, అలాగే శరీరం నీదైనప్పటికీ నీ శరీరంలో నా ఆత్మే ఉంటుంది, అలాగే నేను చెప్పినట్లే నువ్వు చేస్తావు అని అంటాడు. అయితే రాజ్యంలో ఉన్న ఈ యువరాణిని యువరాజు కావాలని వదిలేసి ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తూ ఉంటాడు. అప్పుడు ఈ అమ్మాయి ఒక్కసారిగా ఈ యువరాజుని కొట్టగా ఇతడు దూరంగా వెళ్లి పడతాడు. దీంతో ఈమె శక్తులు చూసి వీరందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఎందుకంటే సాధారణంగా ఈ అమ్మాయికి అసలు ఎలాంటి శక్తులు ఉండవు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియోని లైక్ చేసి పార్ట్ 2 అని కామెంట్.